పక్కనోళ్ళు బాధలో ఉంటే కొందరికి తెగ ఆనందం అయితది గదా! ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉన్నారని తెలిస్తే గూడా ఎక్కడ లేని గంతులేసేస్తుంటారు. అలాంటి వాళ్ళకి నేను ఒక చిన్న కథ చెప్తా. అయితే ఒక ఇ- ఒక వ్యక్తి ఇంట్లో ఒక ఎలుక దూరి చిందర బందరం చేస్తుందంట. గందరగోళం చేస్తుందంట. అసలు ఇంట్లో ఎక్కడివక్కడే పి- ఆహ్, చిందరభదరంగా చేసేస్తుంది. అయితే ఆ ఇంటి వ్యక్తి వాళ్ళ భార్యను తీసుకొని బయటికెళ్ళిండ్రనమాట. బజారుకెళ్ళి ఆహ్, ఎలకల బోను ఒకటి పట్టుకొచ్చిర్రంట. అయితే ఇంటికొచ్చాక ఆ ఎలక చూస్తుంది. వాళ్ళు ఆహ్, ఒక బస్తాలోంచి ఆ ఎలక బోన్‌ను బయటికి తీస్తుంటే చూస్తుంది. అప్పుడు చూసి ఆ ఎలుకకి భయమేసింది. అరే! ఎలుక బోను తెచ్చారు అని చెప్పి భయమేస్తుంది. అంటే వణికిపోతుందనమాట. బాగా భయపడుతుంది. దాంతో పాటు ఆ ఇంట్లో ఒక పావురం, ఒక కోడిపుంజు, ఒక మేకపోతు ఆహ్, ఉన్నాయంట ఆ వ్యక్తికి. అయితే వెంటనే ఆ ఎలుక ముందుగా పావురం దగ్గరికి వెళ్ళి ఇలా అందంట. అయ్యో! ఈ ఇంటి యాజమాని ఆహ్, ఎలక బోను తీసుకొచ్చారు అని చెప్పిందంట. అయితే ఆ బ- ఆ పావురం ఏమన్నదంటే కొంచెం వెక్కిరిస్తూ ఆహ్, అరే! సరే నాకేం అవసరం, అది నీకోసమే తెచ్చిండ్రు వాళ్ళు అని చెప్పి పావురం అన్నదంట. ఇక వెంటనే అది కోడి దగ్గరికి వెళ్ళి రిపీట్‌గా మళ్ళీ చెప్పిందంట. ఎలుక బోను తెచ్చిర్రు అని. అయితే అది కూడా సేమ్ వెటకారంగా అది నీకోసమే తెచ్చిండ్రు, మాకేం సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడిందంట. అయితే తర్వాత మేకపోతు దగ్గరికి వెళ్ళి కూడా అదే విషయం చెప్పిందంట. ఆమె ఆ మేకపోతు కూడా సేమ్ రిపీట్‌గా నీకోసమే తెచ్చిండ్రు, నీ నువ్వే జాగ్రత్తగా ఉండాలి అన్నట్టు ఆ ఎలుకకు చెప్పిరన్నమాట. అయితే ఇంకా ఎలుక అటు నుంచి వెళ్ళిపోయాక ఒకరోజు అనుకోకుండా ఎలుక బోను ఎంత ఉంటుంది, చిన్నగా ఉంటుంది, హోల్స్ కూడా చిన్నగా ఉంటాయి. అందులో ఒక పాము అనేది ఇరుక్కుపోయింది. ఆహ్, కిచ్ కిచ్ ఆహ్, కొంచెం చిన్న చిన్నగా సౌండ్స్ వస్తుంటే ఆ ఇంటి యజమాని వాళ్ళ భార్య పోయి ఆ ఎలుక బోను దగ్గర అది ఏముందని చెక్ చేయడానికి పోతే ఆ పాము ఈమెని కరిసింది. అయితే అప్పుడు ఏం చేసిర్రు వీళ్ళు, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకున్న తర్వాత ఆహ్, నీకు పాము కరిచింది కదా, సో ఆహ్, పావురం సూప్ తాగితే మంచిది అని చెప్పిండ్రంట. అలా చెప్పగానే వాళ్ళ ఇంటికి వచ్చినాక వెంటనే ఆ పావురం ఫట్ దాని ప్రాణాలు తీసేశారు, సూప్ తాగేసిండ్రు. సో తర్వాత ఆమెకు ఆహ్, అలా అయ్యిందని వాళ్ళు ఆమెను చూడడానికి వాళ్ళ బంధువులందరూ ఇంటికి వచ్చారు. సో బంధువులందరూ వచ్చినప్పుడు విందు పెట్టాలి కదా, అందుకోసం కోడిపుంజును బలిచ్చారు. సో తర్వాత ఇక ఆమెకు నయమైందన్న ఒక కొన్ని రోజుల తర్వాత ఆమెకి నయమైంది, మంచిగా క్యూర్ అయ్యిందన్న ఆనందంలో వాళ్ళ ఆయన మేకపోతును బలి. ఈ ఎలుకను వెక్కిరించిన ఈ మూడు పావురం, కోడిపుంజు, మేకపోతు ఈ మూడు ముందుగానే బలైపోయాయి. సో ఇక్కడ మోరల్ ఏంటి అంటే, మన దగ్గరికి ఎవరైనా బాధలో ఉండి వచ్చినా, లేకపోతే వాళ్ళ కష్టం గురించి మనతో చెప్పుకున్నా, ఎటకారంగా మాట్లాడకుండగా వాళ్ళ బాధను అర్థం చేసుకొని వాళ్ళని వాళ్ళ మాటలు ఏందో అర్థం చేసి మీకు వీలైతే వాళ్ళను కొంచెమన్నా మనసు కుదిట పడ్డానికి మాట్లాడండి. అంతేగాని ఎటకారంగా చేయొద్దు, వాళ్ళ గురించి ఎటకారంగా మాట్లాడొద్దు. సో ఈరోజు వాళ్ళకు వచ్చిన కష్టం రేపు నీకు రావచ్చు, చెప్పలేం. సో ఈ మోరల్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.